Audio Jungle.
నాయకత్వం, సురేష్ నాయకత్వం, అంజయ్య నాయకత్వం, జోహార్ శ్రీకృష్ణదేవరాయలు, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
రాయలసీమనే కాదు, ఆంధ్ర రాష్ట్రమే కాదు, ఉమ్మడి రాష్ట్రాలే కాదు, ఐదు వందల యాభై నాలుగు సంవత్సరాల కిందట శ్రీకృష్ణదేవరాయలు జన్మించి ఆయన అనతి కాలంలో ముప్పై ఐదు సంవత్సరాలు, ముప్పై ఆరు సంవత్సరాలనే ఆంధ్ర రాష్ట్రమే కాదు, తమిళనాడు, కేరళ వరకు కూడా ఆ రోజుల్లో శ్రీకృష్ణదేవరాయలు పరిపాలన కొనసాగింది. అలాంటి అలాంటి మహోన్నత వ్యక్తి కడప నగరంలో కడప నది ఒడ్డున ఒకప్పుడు కృష్ణా సర్కిల్ అనే పిల పిలువబడే నామకరణాన్ని శ్రీకృష్ణ దేవరాయలుగా నామకరణం చేసి మేము మా పాలవర్గం ఉన్నప్పుడే మేము చేసిన ఘనత మాకు దక్కుతుంది. అలాగే శ్రీకృష్ణదేవరాయలు సర్కిల్ని ఎంతో అభివృద్ధి చేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి చెందుతుంది. ఆయన పంత ఐదు వందల యాభై నాలుగు సంవత్సరాల కిందట పెనుకొండ అనంతపూర్ జిల్లాలో జన్మించి రాయల రాయలసీమ రత్న రాయలసీమని రత్నాలసీమగా చేస్తూ తమిళనాడు, కేరళ అన్ని అన్ని రాష్ట్రాలని పరిపాలించి చిన్న వయసులోనే ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించి ఆయన ఆదర్శంగా తీసుకోవడం జరుగుతున్నది. ఈరోజు పూర్వం చెప్తున్నారు అశోక చక్రవర్తి వాళ్ళు చెట్లు నాటినారు అని, కానీ శ్రీకృష్ణదేవరాయలు ప్రతి ఊరు ఊరికి, ప్రతి వాడ వాడల బావులు దువ్వించి ఆ ప్రాంతవాసులు నీళ్లు తాగే తాగేదానికి నీరు కల్పించి పంటలను సస్యశ్యామలంగా పండించే విధంగా శ్రీకృష్ణదేవరాయలు ఆయన చేయడం జరిగింది. అలాంటి వ్యక్తిని ఎందరో త్యాగమూర్తులు స్మరించుకోవాలని, భవిష్యత్తులో భావి భారత పౌరులంటే కాపులు సమాజ వర్గం కాదు, అన్ని వర్గాలు కులాలకు అతీతంగా, మల మతాలకు అతీతంగా ఆయన ఆదర్శంగా తీసుకొని పరిపాలన కొనసాగించాలని మే అందరూ పరిపాలించాలని అందరూ కోరుకుంటూ ఈ శ్రీకృష్ణదేవరాయల జన్మదిన జయంతి సందర్భంగా కడప నగరంలో ఎప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాపు, తెలగ, ఒంటరి తెగల అన్ని కులాలకి ఎప్పటికీ అండగా ఉంటుందని, వాళ్ళకి ఎప్పుడు కానీ ఆర్థికంగా లాభసాటిగా అందరూ చేయగలమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు చెప్పదలుచుకున్నాను.